RS power మీడియాకు స్వాగతం.
చనిపోవడం జరిగింది సార్.
ఫోన్ చేసి చెప్తున్నాను, మళ్ళీ దాంట్లో నీకు ఫోన్ చేసినాను నేను. నాకు సంబంధం లేదు. సో ఏం
పనిచేసినట్టు సంతకం లేకుండా 57 రోజులకు గాను 8,250 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది సార్.
ఫోన్ చేసి అనుకోలేను.
సంతకాలు ఎవరు లేవు?
కూలీల సంతకం లేదు సార్.
ఏం చేస్తున్నావు?
ఇక్కడ ఉన్నారంటే నేను చేస్తా ఉన్నాను, తర్వాత మాట్లాడదాం.
చూపెట్టు.
విషయం 34 సార్. చేసినట్టుగా మాస్టర్ నందు హాజరు కాలేదు సార్. ఆయన మొత్తం రోజులు వెయ్యి కాలంలో.
ఏంటి అసలు
సార్, కూలీలు పని చేస్తే సంతకాలు పెట్టే వస్తున్నాం మేడం, పెట్టకుండా రావట్లేదు, కానీ పని మాత్రం చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు సార్.
అంటే డబ్బులే ఇప్పుడు డబ్బులు పోనీ వీళ్ళ అకౌంట్ నుంచి కాకుండా వేరే వాళ్ళకి పోలేదు.
వాళ్ళకే వచ్చింది.
చిన్న జీపీ ఎందుకు మిస్టేక్ చేసారు మరి? ఒకటి వాల్యుబుల్ ఒక దగ్గర ఎన్నో ఒక దగ్గర మిస్ అయిందంటే ఓకే. ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఈ మస్టర్ మొత్తం మీరు పెట్టలేదు, ఇదంతా మీరు ఏదో క్రియేట్ చేసి ఏదో చేసారు వాళ్ళ కోసం అని. వాళ్ళ కోసం క్రియేట్ చేస్తున్నారు, మీకేమొస్తుంది?
పని అయిన తర్వాత లాస్ట్ సెక్రటరీ దగ్గర వస్తుంది సార్ మస్టర్.
ఎవరు ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? నీకు తెలియాలి కదా, నువ్వే చేసినా లేదు.
లాస్ట్ మండలికి వస్తుంది కదా సార్ మస్టర్, అప్పుడైనా చూడొచ్చు కదా సార్ పేమెంట్ చేస్తున్నప్పుడు కూడా.
అవునవును, నిజంగా.
వేసికర్స్ పేమెంట్ పైన ఓకే, కానీ ఒక మస్టర్ అంటే లాస్ట్ మనం లాస్ట్ కౌంటర్ సైన్ చేసేవాళ్ళని చూడొచ్చు కదా, రికార్డ్ చేసేటప్పుడైనా చూడొచ్చు కదా సార్.
అంటే అందరికి డౌట్ వచ్చింది, నేను పెట్టాలా వద్దా అని. అవును, కరెక్ట్ అదే పెట్టాలా వద్దా లాస్ట్ చెప్పిపోయి నీ వాదన. కనీసం మాట్లాడటం నువ్వే ఉన్నావు, వాళ్ళకి నోరు లేదు.
సార్ ఇప్పుడు ఒక ప్లాంటేషన్ మస్టర్ అంటే సరే ఓకే అక్కడ పని ఉందని అనొచ్చు. ఇప్పుడు ఎంఐ ట్యాంక్ సంబంధించిన వాళ్ళు సార్, ఇది మస్టర్ మొత్తానికి వచ్చేసింది. అక్కడ ఎంతమంది డిమాండ్ పెట్టారు, 10 మంది 10 మంది అందరూ ఏపీఓ ఎంపీడో అందరు సంతకాలు ఉన్నాయి, కానీ వేసికర్ సంతకాలు లేవు సార్. ఇప్పుడు ప్లాంటేషన్
1,04,183 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది సార్.
చూసుకోవాలమ్మా, సీఏ మీరు సిఓ చేసేటప్పుడు చూసుకోవాలా. లాస్ట్
34 సార్. పిఆర్కు సంబంధించిన రికార్డు ఇవ్వనందున తనిఖీ నిర్వహించలేదు సార్. ఈ గ్రామ సమాచారం ఇంతే సార్. Thank you sir.
Sir 9 వచ్చేసి కొత్తగా జాబ్ కార్డ్ కోసం ఒకరు దరఖాస్తు చేసుకో. సార్ 11 వచ్చేసి 2 మస్టర్ల లోపల ఇద్దరు హక్కుదారులు 10 రోజులు పనిచేసి అకౌంట్ ప్రాబ్లం అని చెప్పి రాయడం వల్ల 2010 రూపాయలు అనేది రాలేదని చెప్పి నష్టపోవడం జరిగింది సార్.
ఇప్పుడు చేయండి అమ్మా.
15 మాత్రమే ఫీల్డ్లో ఉన్న 55 మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది సార్.
నెక్స్ట్ 9వ సార్. ఇందులో మనకు డిమాండ్ మాత్రమే నిర్వహించడం జరుగుతుంది, నో డిమాండ్ అనేది నిర్వహించడం లేదు. 9 సార్.
ఇంటికి వచ్చేది
వర్కైడ్లో ఎవెన్యూ ప్లాంటేషన్ సార్ టోటల్ 723 మొక్కలు నాటడం జరిగింది సార్. పని ప్రదేశంలో 605 మొక్కలు ఉన్నాయి. 118 మొక్కలు చనిపోవడం జరిగింది సార్.
పెడతారా? పెట్టి
సార్ అటు రాగానే నిజాం దాటా అదే.
100 మొక్కలు పెట్టేస్తే అయిపోతుంది కదా పని మీరు.
Next 21 sir, community plantation సంబంధించి మనకు 1477 మొక్కలు నాటడం జరిగింది సార్. పని ప్రదేశంలో 1348 మొక్కలు ఉన్నాయి సార్. 128 మొక్కలు చనిపోవడం జరిగింది.
Job card number 20188 sir. 3 రోజులు పనిచేసి సార్, సిఓ పేమెంట్ చేసే క్రమంలో 5 రోజులు పేమెంట్ చేసింది సార్. 2 రోజులకు గాను 292 రూపాయలు పని చేయకుండా అదనంగా పేమెంట్ చేయడం జరిగింది.
ఇదేంటి?